హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఒక వెరైటీ డిష్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేమిటంటే రొయ్యలతో కట్లెట్. దీన్ని హిందీలో షామియా అని కూడా అంటారు. దీన్ని పిల్లలకి స్నాక్ ఐటమ్గా అయినా పెట్టవచ్చు. దీన్ని పప్పన్నంలోకి, రసమన్నంలోకి సైడ్ డిష్గా అయినా తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీని తయారీ కోసం ఏమేం కావాలో చూసేద్దాం. దీనికోసం నేను పావు కేజీ క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు తీసుకున్నానండి. ఇందులోకి రెండు స్పూన్ల సాయిపప్పు, ఒక స్పూన్ కారం, పసుపు, రెండు ఇంచుల పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక ఇంచి అల్లము, ఏడు వెల్లుల్లి రెబ్బలు, మూడు లవంగాలు, రెండు చిన్న సైజు దాల్చిన చెక్క తీసుకున్నానండి. దీని తయారీ విధానాన్ని చూసేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని రొయ్యలు వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు పసుపు, ఒక స్పూన్ కారం, ఇప్పుడు అల్లము, వెల్లుల్లి రెబ్బలు, దాల్చిన చెక్క, లవంగాలు, రెండు స్పూన్ల తినే శనగలు అంటే సాయిపప్పు అండి, పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనా, కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకొని అన్నీ ఒకసారి కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఇవి ఉడికించుకోవడానికి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మూత పెట్టి ఉడికించుకున్నాను. ఇప్పుడు బాగా ఉడికిపోయాయి. స్టవ్ కట్టేశాను. వీటిని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇది మిక్సీ పట్టుకోవడం కోసం ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి. అందుకని కొంచెం వాటర్ పోసుకొని ఇలా ఫైన్ పేస్ట్గా మిక్సీ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో పేస్టు. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. రౌండ్గా అయినా వడ షేప్లైనా చేసుకోవచ్చు, లేదా మనకి ఇష్టం వచ్చిన షేప్ చేసుకోవచ్చండి. నేనైతే దీన్ని సమోసా షేప్ చేసుకుంటున్నానండి. వీటిని ముక్కలు ముక్కలుగా అదే షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. వీటిని తీసేటప్పుడు విడిపోతాయండి. విడిపోకుండా నీట్గా తీసుకుంటే సరిపోతుంది. వీటిని డీప్ ఫ్రై చేయట్లేదండి, నేను షాలో ఫ్రై చేస్తున్నాను. ఇలా అన్నీ సమోసా షేప్లో ముక్కలుగా చేసుకుని చూడండి, విడిపోకుండా చిన్నగా తీసుకోవాలి. చాకుతో తీసుకుంటే నీట్గా వచ్చేస్తాయండి, విడిపోదు, పొడి పొడి అవ్వకుండా ఉంటుంది. అందుకని ఇలా తీసుకొని అన్నీ నీట్గా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని వీటన్నిటిని చిన్నగా ఇందులో వేసుకొని షాలో ఫ్రై చేసుకుంటున్నానండి నేను.
కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం ఫ్రై అయ్యాక వీటన్నిటిని తిప్పేసుకొని మళ్ళా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇదే విధంగా చిన్నగా తిప్పుకోవాలి. ముక్కలుగా విడిపోతుంది, అలా కాకుండా నీట్గా అన్నీ తిప్పేసుకొని టూ సైడ్స్ బాగా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా అన్నీ ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా లోపల స్మూత్గా వేగిన టేస్టీ ఎమ్మీ రొయ్యల షామియా రొయ్యల కట్లెట్ రెడీ అయిపోయిందండి. చాలా బాగొచ్చింది. వీటిని రసమన్నంలోకి తింటున్నాను, చాలా బాగొచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, పైన అయితే క్రిస్పీగా ఉంది, లోపలైతే స్మూత్గా ఉంది. రొయ్యలతో రొటీన్గా చేసుకుండే ఫ్రై కూరలు కాకుండా వెరైటీ డిష్గా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తినేస్తారు. ఒక్క ముద్ద కూడా అన్నం మిగల్చరండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.